YogaVasistha Utpathi Prakaranam. భౌతిక దృష్టి గురించి వశిష్ఠ మహర్షి చెప్తూ, రామచంద్ర, నీ యొక్క ఇత పూర్వపు దృఢాభ్యాసం చేతనే ఇప్పుడు ఈ ప్రపంచమును పాంచభౌతిక దృష్టితో చూస్తున్నావు. అందుచేతనే నీ పట్ల ఇది స్థూలము, ఇది సూక్ష్మము మొదలైన వ్యవహారాలన్నీ ప్రవర్తిస్తున్నాయి. ఇప్పుడు నీవు ఏకాగ్రత చిత్తంతో సాధు సంఘం, సత్శాస్త్రం, స్వవిచారణను ఆశ్రయిస్తూ ఈ దృశ్యము వాస్తవానికి ఏమై ఉన్నది అన్నది పరిశీలించడం జరుగుతోంది కదా. ఇక నీ చిత్తమును అంటిపెట్టుకుని ఉన్నట్టు దృశ్యభ్రాంతి తొలగుతుంది. ఎప్పుడైతే ఈ దృశ్యం ఇట్లా ఉన్నది అనున్నట్టు ఆసక్తిపూర్వక జ్ఞానం తొలగుతుందో అప్పుడు ద్రష్టత్వం యొక్క ఆవరణ కూడా నశించుతున్నది. అనగా వీటిని దర్శించినట్టు ద్రష్టకు నేను ఈ దృశ్యములకు మాత్రమే పరిమితుడై ఉన్నానన్న భావన ఇంక ఉండదు. అప్పుడు శేషించేది ఏమిటి? స్వస్వరూపమగు శుద్ధ చైతన్యమే. ఆ దాని యందు ప్రజ్ఞాపూర్వకంగా నిలకడ కలిగి ఉండటమే మోక్షము. అసలు దృశ్యానుభవం ఎక్కడి నుంచి సిద్ధిస్తోంది? ద్రష్టత్వం నుండే కదా. ఈ ప్రపంచంలో ద్విత్వము అంటే ద్వైతము, అంటే రెండు కలవు అన్నదాని నుండే ఏకత్వం, ఏకత్వం నుండే ద్వైతము కలుగుతున్నాయి. అంటే రెండు అన్న భావన ఉంటే ఒకటి ఉంటేనే కదా రెండు అనేది ఏర్పడుతుంది. లేదు ఒక్కటే అన్న భావన ఉంటే ఒకటి నుంచే రెండు మూడు వస్తాయి కదా. ఒకటి లేకపోతే రెండవది కలగదు. అందుకని ఆ పరమాత్మ స్వరూపము అది ఏకత్వము కాదు, ద్వైతము కాదు, ద్వైత అద్వైత వివర్జిత స్థితి అది. మనకు ఆత్మదృష్టి ఏర్పడినప్పుడు ద్వైత వివర్జితమైనట్టి సద్వస్తువు మాత్రమే మిగిలి ఉంటుంది. ఈ జగత్తు లేక దృశ్యము అవాస్తవము, మిథ్య, భ్రమ వంటిది అను బోధ నీకు కలిగించాననుకో, అప్పుడు నీ చిత్తదర్పణమును అంటిపెట్టుకుని ఉన్న అహంకారము, బుద్ధి, మనస్సు, వస్తుభావన మొదలైన రూపములు గల దృశ్యమానమంతా తొలగిపోతుంది. ధూళి తుడిచివేయబడినప్పుడు దర్పణం సుస్పష్టంగా ప్రతిబింబము చూపుతున్నట్లు శుద్ధ చిత్తమునందు ఆత్మవస్తువు తన నిత్య అఖండాది స్వభావంతో మహాస్పష్టముగా ప్రకటితం కాగలదు. ఈ దృశ్యమూలం తొలగుట కష్టసాధ్యం కదా అని నీవు భావించకూడదు. ఎందుకంటే అసత్తు అయిన దానికి సత్తు ఎక్కడ, లేని దానికి ఉనికి ఎక్కడ? సత్తుకి లేకుండటం అనేది ఎప్పుడు ఉంటుంది? ఉన్నదానికి లేకపోవటం అనేది ఏముంటుంది? స్వాభావికంగానే మిథ్య అయిన దానిని తొలగించడంలో కష్టమే ఉంటుంది. అంటే లేని దానికి ఇంకా ఉనికి ఎక్కడ ఉంటుంది అని. ఈ కనపడు విశాల బ్రహ్మాండము ఎన్నడూ ఉత్పన్నమే అయి ఉండలేదు. ఇదంతా ఆ నిర్మల చైతన్యమునే కల్పితమై ఉన్నది. అందుచేత దీని వాస్తవ స్వరూపం బ్రహ్మమే. ఆభరణము బంగారమే అయి ఉన్నదని మనకు తెలుసు కదా, అది ఇంకేమీ కాదు కదా. అదేవిధంగా ఈ జగత్తు కూడా మిథ్యయే, ఇది ఏనాడు సృష్టించబడలేదు. ఉంగరము అనబడినది బంగారంలోకి వేరుగా ఎక్కడైనా ఉన్నదా? కొయ్యందు చెక్కబడిన వస్తుజాలమంతా కొయ్య కన్నా వేరు కాదు కదా. స్వతహాగా లేకుండా ద్రష్టయందు కల్పిత మాత్రంగా రూపుదిద్దుకుని ఉన్న ఈ జగత్తును మనస్సు నుండి తొలగించడంలో శ్రమే ఉంటుంది. బ్రహ్మతత్వము నిత్య సత్యమైనది కనుక అత్యంత సహజమైనది అని నీకు అనేక యుక్తులతో కథలతో నీకు విశదీకరిస్తాను. ఎడారిలో భ్రమచేతనే సూర్యకిరణముల ప్రతిభాస వలన సరోవరం అగుపిస్తోంది. కానీ మరుభూమి లేక ఎడారిలో సరోవరం ఎక్కడ? ఒకానొక కంటి దోషం చేత ఆకాశంలో రెండు చందమామలు కనిపిస్తాయి. కానీ ఇద్దరు చంద్రులు వాస్తవంగా ఉన్నారా? వంధ్య కుమారులు అంటే గొడ్రాలి కుమారులు ఉండటం ఏమిటి? భ్రమచేత ఆకాశంలో మేఘముల ఆకృతి కారణంగా ఆకాశంలో ఆయా వస్తుజాలముల ఆకారములు స్ఫురించి మనకి కనపడతాయి. అలా స్ఫురించినంత మాత్రాన ఆ పదార్థాలు అక్కడ ఉన్నాయా? అలాగే ఈ జగత్తు కూడా లేదు. దీనికి అస్తిత్వం లేకపోయినప్పటికీ భ్రమచేతనే ఇట్లు కాంచబడుచున్నది. మరల చెప్పుచున్నాను, నీవు చూస్తున్నది, నీకు కనపడుచున్నది అంతా బ్రహ్మమే. నీ మనస్సు వల్ల, మనస్సు యొక్క కల్పన వల్ల నీవు అజ్ఞాన దృష్టితో ఈ జగత్తులో ఇటువంటి భావాలని ఏర్పరచుకుంటున్నావు. నీకు ఎప్పుడైతే జ్ఞాన దృష్టి ఏర్పడిందో ఇదంతా బ్రహ్మముగానే అనుభూతి పొందుతావు. తత్వజ్ఞులు లోకానికి ప్రసాదిస్తున్న యుక్తితో కూడిన ఉపదేశాలను చక్కగా వినండి. అంతేగాని ఇదంతా మాకెందుకు అని తలచు దృష్టాంతముల సహాయంతో ఆత్మజ్ఞులు అనుభవజ్ఞులకు వారు బోధిస్తున్నది తిరస్కరించకండి. అట్టి జ్ఞానుల వాక్యమును తిరస్కరిస్తూ ఆత్మ యొక్క స్వరూప స్వభావమును గ్రహించకుండా యుక్తిరహితమైన పందాను అనుసరించేవారు తమ విలువైన కాలమును వృధా చేసుకుంటున్నారు. అశ్రద్ధ కారణంగా ఆత్మ సమాచారం విషయమై స్తబ్దత వహించి ఉండే మూఢబుద్ధులను, మందభాగ్యులను, అజ్ఞులను, అప్రయత్నశీలులను ఈ ప్రపంచంలోని పదార్థములు కానీ ఎవ్వరూ కానీ కాపాడలేరు.